Plus every other policy. It's miserable. Telangana, why companies are leaving Telangana when we brought hundreds of great companies. Therefore, Congress has been completely wiped out in India, and in the years to come, if Sonia Gandhi does not resign and hand over to real leadership, as her birthday coming in three days, it will be more miserable. Even Rahul Gandhi ji does not know how she has been used by the Western leaders to implement American and Western policies. Take example, Iraq, Iran, Syria, Sudan, Libya. It's a proven fact. What a shock. Is there hope? Yes. If people of Andhra Pradesh, Telangana, and if the good citizens of India, especially the educated leaders and politicians, come out of these corrupt parties and start in a new direction, there is hope. చూడండి, ఈరోజు తెలంగాణ రాష్ట్రం కాంగ్రెస్ పార్టీ పాలించి వన్ ఇయర్ అయింది. ఇచ్చిన ఆరు గ్యారంటీలు నెరవేర్చలేదనే ఇతర రాష్ట్రాల్లో చిత్తు చిత్తుగా కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది. కర్ణాటకలో ఇచ్చిన గ్యారంటీలు నెరవేర్చలేదు సరికదా, సోనియా గాంధీ పాలసీసు రాష్ట్రాన్ని ఎన్ని విధాలుగా సర్వనాశనం చేసిందో మూడు హైలైట్ చేస్తాను. ఒకటి, అప్పు. కేసీఆర్ గారు చేసిన అప్పులు ఏడు లక్షల కోట్లయితే రేవంత్ రెడ్డి ఇప్పుడు ఇంకొక లక్ష కోట్లు దానికి యాడ్ చేశారు. అలాగే జాబ్ క్రియేషన్, అందరికీ ఉద్యోగాలు ఇస్తాం, అప్పటి వరకు ఉద్యోగ భృతి ఇస్తామన్నారు. ఈ ఆరు గ్యారంటీలో ఉద్యోగాలు లేవు, ఉద్యోగ భృతి లేదు. మూడు, రైతు బంధు అన్నారు, రైతు బంధు కనిపించట్లేదు, రైతులకి న్యాయమే చేయట్లేదు, దాని గురించి మాట్లాడట్లేదు. ఇలా చెప్పుకుంటూ వెళ్ళిపోతే అనేక ఒక ఆరు లేదా నాలుగు ఇరవై గ్యారంటీలే కాకుండా ఏది చేయలేరని రుజువు అయిపోయింది. కారణం ఏంటి? నేను అమెరికా తొం ఎనభై తొమ్మిదిలో వెళ్ళినప్పుడు చైనా ఇండియా జీడిపి సమానంగా ఉండేది. ఈరోజు చైనా జీడిపి ఏడు రెట్లు అధికంగా ఉంటే ట్వంటీ వన్ ట్రిలియన్, ఇండియాలో మూడు ట్రిలియనే ఉండడానికి కారణం ఏంటి? యాభై నాలుగు సంవత్సరాలు కాంగ్రెస్ అవినీతి, అక్రమ పాలన మాత్రమే అని రుజువు. అందుకనే రీజనల్ పార్టీస్ ఈరోజు ఎవ్వరూ నమ్మట్లే. అన్ని రీజనల్ పార్టీస్ గెలడానికి కారణం ఏంటి? కాంగ్రెస్ ఫెయిల్యూర్సే. అప్పుడు ఎన్టీ రామారావు గారు కావచ్చు, మమతా బెనర్జీ కావచ్చు, శరద్ పవార్ కావచ్చు, స్టాలిన్ కావచ్చు, జయలలిత కావచ్చు, శివసేన కావచ్చు, నితీష్ కుమార్, నవీన్ పట్నాయక్. కాంగ్రెస్ ఉంటుండగా ప్రతి రాష్ట్రంలో ఒకటి రెండు బలమైన రీజనల్ పార్టీస్ గెలటానికి కారణం ఏంటి? కాంగ్రెస్ ఫెయిల్యూర్సే. ఈరోజు కూడా కాంగ్రెస్ పార్టీని ఎవరు నమ్మట్లేదు. అఖిలేష్ యాదవ్ నమ్ముతున్నారా? మమతా బెనర్జీ నమ్ముతుందా? స్టాలిన్ నమ్ముతున్నారా? నితీష్ కుమార్ నమ్ముతున్నారా? లాలూ ప్రసాద్ యాదవ్ నమ్ముతున్నారా? శరద్ పవార్ నమ్ముతున్నారా? కేసీఆర్, చంద్రబాబు నాయుడు నమ్ముతున్నారా? చివరికి జగన్ రెడ్డి నమ్ముతున్నారా ఆ పార్టీలో నుంచి బయటకు వచ్చి? కారణం ఫెయిల్డ్ పాలసీస్. పోనీ ఇప్పుడైనా బాగు చేద్దామంటే ఇప్పుడు కూడా అదే ఫెయిల్డ్ పాలసీస్ కంటిన్యూ అయ్యి దేశ సర్వనాశనం గురవుతుంది. కనుక రాష్ట్ర ప్రజలు, ముఖ్యంగా తెలుగు రాష్ట్ర ప్రజలు, పదిహేను కోట్లు ఉన్న ఈచ్ వన్ రీచ్ టెన్ అయితే నూట యాభై కోట్ల ఇండియన్స్ను మనం రీచ్ అవ్వగలం. మనమే మార్గదర్శకులుగా ఉండాలి, మార్పు రావాలి. వినడం మాత్రమే కాదు, ఎక్కడికి వెళ్ళినా అందరూ చాలా బాగా మాట్లాడతారండి, మీరు అద్భుతంగా మీరు సత్యాన్ని చెప్తారండి, కరేజియస్గా అన్ని పార్టీల అవినీతిని చూపించి. అది కాదు, మీరేం చేస్తున్నారు? If you know to do good and don't do, it is a sin. So therefore I'm once again asking this one year anniversary of failed Congress ruling party, come out from the Congress party, come out of these all corrupt parties, make a difference if you want to save Indian democracy, Indian economy, Indian judiciary and Indian future, the future of this nation, the youth, the women, the children. Otherwise, it will be a great misery, knowingly, willfully, Hebrew ten twenty-six, that we have.